హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అందరికీ హ్యాపీ Sunday. ఇది వచ్చేసి Sunday vlog అండి. ఇప్పుడైతే పిల్లల్ని తీసుకుని మేము బయటకు వెళ్తున్నాము. ఆశ్రిత్ బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడండి. ఇంకా శ్రీయాంశిని తీసుకుని వెళ్ళి రీల్స్ తీయాల్సినవి ఉన్నాయి. సో రీల్స్ అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా మా ఆశ్రిత్ బాబు దగ్గరికి వెళ్ళి వాడిని కూడా ఎక్కించేసుకుని బైక్ మేమైతే ఈటన్ ప్లే దగ్గరికి వచ్చామండి. ఇక్కడ పిల్లలు సరదాగా ఆడుకున్నారు. సో ఫుల్ వ్లాగ్ అంతా చూడండి. ముందైతే ఈటన్ ప్లేలో పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారో చూపిస్తాను, తర్వాత మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. వ్లాగ్ బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. సో ఈటన్ ప్లే అయితే రాజమండ్రి ఈటన్ ప్లే అండి. రాజమండ్రిలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది మ్యాక్సిమం. ఇక్కడైతే పిల్లలకి ప్లే ఏరియా ఉందండి. అండ్ కింద అయితే కార్స్ ఉంటాయి. అండ్ నార్మల్గా 150 రూపీస్ అలా ఉంటుంది ప్రైస్ కార్స్. ఇక్కడ ట్రైన్ కూడా ఉంటుంది. మరి ఇప్పుడు ట్రైన్ లేదేంటో, లాస్ట్ టైం వచ్చినప్పుడు ట్రైన్ ఉంది. సో పట్టాలు కనిపిస్తున్నాయి కింద, అవే ట్రైన్ వే అనమాట. అంటే నిజానికి మేము ఈ టెంపుల్కి వచ్చి 1 year పైన అయిపోయిందండి. ఈ మధ్యన రావట్లేదు. సో ఇప్పుడే మళ్ళీ చాలా రోజుల తర్వాత రావడము. ఇంకా కింద అయితే కార్స్ కానీ ఏం ఎక్కించలేదు పిల్లల్ని, డైరెక్ట్గా పైకి తీసుకెళ్తున్నాము. అంటే పైన కొంచెం ప్లే ఏరియాలా ఉంది పిల్లలకి, అక్కడ తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అప్పుడప్పుడు పిల్లలకి వాళ్ళకి నచ్చినట్టు కూడా ఉండాలి కదా, సో ఇంకా ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చాము. ఇంకా మా ఆశ్రిత్ బాబు, శ్రీయాంశి పాప అయితే ఫుల్ హ్యాపీ అయిపోయారండి. సో చూసారా ఆశ్రిత్ అయితే ఎలా డ్యాన్సులు వేసేస్తున్నాడో. అండ్ ఇక్కడైతే 300 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 300 రూపీస్కి వచ్చేసి ఒక 8 కాయిన్స్ ఇస్తారు. అదే 500 రూపీస్ తీసుకుంటే 16 కాయిన్స్ ఇస్తారు, అలా అనమాట. ఇంకా మేమైతే 300 రూపీస్ పెట్టి తీసుకున్నామండి. 8 కాయిన్స్ వచ్చాయి. ఇంకా అంతకన్నా ఏం ఆడేస్తారులే, దానికే కొంచెం టైం పడుతుంది అన్నట్టుగా తీసుకున్నాము. కొన్ని కొన్ని సింగిల్ కాయిన్, కొన్ని కొన్ని 2 కాయిన్స్ అనమాట. మా పిల్లలైతే ఎక్కువగా 1 కాయిన్వే ఆడారు మ్యాక్సిమం. అండ్ ఒక్కటి మాత్రం ఫ్రూట్ నింజా, అది 2 కాయిన్స్ ఆడారనమాట. అంటే ఇంకా అలా ఆడుకుంటే కొన్ని ఒక 4 ఆడుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేనే అలా ఆడుకోమని చెప్పాను. ఇంకా మా ఆశ్రిత్ బాబు చూడండి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. యాక్చువల్గా ఇది వచ్చేసి పోలాల అమావాస్య ముందు రోజు అండి. ఇది Sunday, నెక్స్ట్ మండే వచ్చేసి పోలాల అమావాస్య పూజ వచ్చింది కదా. సో ఇంకా దానికి కావాల్సిన సామాన్లు తెచ్చుకోవాలి. ఇంకా మేము అలాగే అమ్మ వాళ్ళు అయితే ఒక వస్తువు కొనుక్కుందాం అనుకుంటున్నారు, దానికి కూడా రమ్మని చెప్పారు, దానికి వెళ్ళాలి. ఇంకా మా హస్బెండ్కి ఏమో ఒక 1 అవర్ ఎక్కడో పని ఉందని చెప్పేసి అన్నారు. అందుకనేసి మేమైతే ఇంకా ఎక్కువసేపు లేము ఇక్కడ. 300 ఒక 8 కాయిన్సే కాబట్టి మాకు ఫాస్ట్గానే అయిపోయిందండి. పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఒక 1 అవర్ ఇక్కడ స్పెండ్, ఒక 40 minutes 1 hour లోపు స్పెండ్ చేసాము ఇక్కడ. ఇంతకీ అమ్మ వాళ్ళు ఏ వస్తువు కొనుక్కున్నారు, ఎక్కడికి వెళ్ళాము అది దీని తర్వాత చూపిస్తాను చూడండి. ముందైతే ఇదిగోండి మా ఆశ్రిత్ బాబు అయితే ఇక్కడ జాంబీస్ వస్తున్నారనమాట. వరుసగా జాంబీస్ వస్తున్నారు కదా, వాటినైతే పేల్చాలన్నమాట. ఇంకా నేను కూడా వాడి వంక పెట్టుకుని నేను కూడా ఆడేస్తున్నా కాసేపు. నాకు కూడా ఈ పిల్లల గేమ్స్కి వాటికి వచ్చినప్పుడు నేను ఆడేయాలనిపిస్తుంది. మా హస్బెండ్ అంటారు, నువ్వు పక్కకురా వాడు ఆడుకుంటాడని చెప్పేసి అంటున్నారు.
ఒకటి మా శ్రేయాంశి పాప ఆడితే ఒకటి మా ఆశ్రిత్ బాబు, అలా వన్ బై వన్ ఆడుకుంటే మాకు కూడా వీడియో తీయడానికి ఉంటుంది. అండ్ ఒకళ్ళు ఆడుతున్నప్పుడు ఒకళ్ళని చూడమని చెప్తున్నామండి. కొంచెం సేపు మ్యాక్సిమం చూస్తున్నారు కానీ పక్కకి వెళ్ళిపోతున్నారు అనమాట. మళ్ళీ వేరే గేమ్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఎందుకమ్మా చెల్లి ఆడినప్పుడు నువ్వు చూడు, అన్నయ్య ఆడినప్పుడు నువ్వు చూడు అంటే వినట్లేదు. ఇక్కడ చాలా ఉన్నాయి కదా, ఒకదాని దగ్గర ఒకటి వెళ్ళిపోయి సెలెక్ట్ చేసేసుకుంటున్నారు అనమాట నెక్స్ట్ ఆడేవి. ఇక్కడ మా శ్రేయాంశి పాప ఆడేది ఏంటంటే చిట్టి చిట్టి బొమ్మల్లా ఉన్నాయి, టెడ్డీ బేర్స్ అలా ఉన్నాయి. వాటిని అయితే ఇక్కడ బాల్స్ తోటి కొట్టాలన్నమాట. సో ఇదైతే కాసేపు ఆడింది. ఇంకా తర్వాత మా ఆశ్రిత్ బాబుకి అయితే ఫ్రూట్ నింజా ఆడమని చెప్పాము. ఇది 2 కాయిన్స్ అంట. 2 కాయిన్స్ అయితే ఇదే ఎక్కువసేపు ఉందండి, బాగుంది. అంటే మిగతావన్నీ అంత ఎక్కువసేపు లేవు కానీ ఇదైతే ఎక్కువసేపు ఉంది. సో 3 టైమ్స్ ఆడుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ ఇదైతే శ్రీయాంశి పాపని ఆశ్రిత్ బాబుని ఇద్దరిని కూడా, అంటే వీడిది హాఫ్ అయిపోయిన తర్వాత వీడిని కిందకి దింపేసి దాన్ని కూడా ఎక్కించాం కాసేపు. సో ఇంకా ఫ్రూట్స్ని మ్యాష్ చేయడమే. సో మా ఆశ్రిత్ బాబు నడుస్తున్నాడు, చాలా ఫ్రూట్స్ వెళ్ళిపోతున్నాయి, వెళ్ళు వెళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ అని చెప్పేసి మేము కంగారు పెట్టేస్తున్నాం అనమాట. ఈ గేమ్ అయితే నేను చిన్నప్పటి నుంచి కూడా ట్యాబ్లోను ఫోన్లోనూ ఆడుకునేదాన్నండి. బాగుంటుంది ఫ్రూట్ నింజా. బట్ ఇప్పుడు పిల్లలైతే ఇదేం ఆడుకోరు. మా పిల్లలకి చాలాసార్లు గేమ్ ఆడుకోండి అని చెప్తే ఇది ఆడు మా ఆశ్రిత్ బాబు. ఏ గ్రానీ గేమ్, స్పైడర్ మ్యాన్ గేమ్లు ఇలాంటివి పెట్టుకుంటాడు. సబ్వే సర్ఫర్స్ ఎక్కువ ఆడతాడు. సబ్వే సర్ఫర్స్ బాగుంటుంది, అది కూడా ఆడేవాళ్ళం మేము చిన్నప్పుడు. మరి మీరు ఏ గేమ్స్ ఆడేవారు చిన్నప్పుడు అనేది చెప్పండి. అంటే చిన్నప్పుడైనా కొంతమంది ఇప్పుడు కూడా ఆడతారు, తప్పేముంది, ఇప్పుడు కూడా ఆడొచ్చు. బట్ నాకు కుదరట్లేదండి ఇప్పుడు ఆడుకోవడానికి. కాసేపు ఏదో మనకు నచ్చిన మూవీ చూడాలంటేనే టైం సరిపోవట్లే, అలా ఉందనమాట. ఇంకా మొత్తానికి మా ఆశ్రిత్ బాబు విన్ అయిపోయాడు. అందులో ఈ శ్రావణ మాసం అంతా పూజలు అనుకో, ఇంకా పూజలు వ్లాగ్సే వస్తున్నాయి కదా ఎక్కువగా, పూజలు వ్రతాలు ఇవే సరిపోతున్నాయి. నిన్న కూడా ఒక వ్రతం అయింది, ఈరోజు కూడా నాకు అయిందనమాట. నిన్న వ్లాగ్, అందుకే నిన్న లాంగ్ వీడియో పెట్టడం కుదరలేదు. వరుసగా ఒకటి శ్రావణ మంగళవారం ఐదు వారాలు వచ్చేసాయి కదా, ఐదోది ఒకటి అండ్ పోలాల అమావాస్య వరుసగా 2 పూజలు వచ్చాయి. సో నేనైతే వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉంటాను కంటిన్యూస్గా, చూడండి. ఇంక ఇక్కడ మా శ్రీయాంశి పాపను కూడా నుంచోబెట్టి ఆడించాం కాసేపు. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ ఏదో ఫిషెస్ పట్టేదనమాట. సో ఇది ఆడుతున్నాడు మా ఆశ్రిత్ బాబు, ఇంకా నేను కూడా ఆడుతున్నా. ఇది 2 కాయిన్స్ వేస్తే ఇద్దరు ఆడుకోవచ్చు, 1 కాయిన్ వేస్తే ఓన్లీ సింగిల్ పర్సన్ ఆడుకోవచ్చు అనమాట. సో ఇంకా మేము 2 కాయిన్స్ ఏం తీసుకోవాలంటే పిల్లలు ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా ఒకటే పెట్టాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆడుకుంటారు కదా గేమ్స్, ఇద్దరు ఒకటే ఎందుకు అన్నట్టుగా. ఇంకా ఇదైతే 2 కాయిన్స్ బాల్స్ 2 కాయిన్స్ ఒక హాఫ్ అన్ అవర్ టైం అండి. బట్ మేము మా హస్బెండ్కి టైం లేదు, ఇంకా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని అంటున్నారని చెప్పేసి మేము వేరే ఆడాం. కానీ ఇంక ఈ బాల్స్ తీసుకోలేదు, ఏమున్నాయిలే కొన్ని బాల్స్ ఏదో వేసారు అంతే తప్ప అని చెప్పేసి తీసుకోలేదు. ఈలోపు మా శ్రీయాంశి పాప నేను ఇదే ఆడతానని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది.
జస్ట్ ఒక 1 మినిట్ అలా తీసాను కానీ వీడియో బయటకు తీసుకొచ్చేసానండి, ఇక్కడ ఏం ఉంచలేదు. హాఫ్ అన్ అవర్కి పర్ హెడ్ 2 కాయిన్స్ అని చెప్పేసి అన్నారనమాట. మా శ్రీయాంశి పాపకి ఈ బాల్స్ ఫుల్ నచ్చేసింది. ఇంకా అలా అక్కడ జారుకుంటూ వస్తుంది అనమాట, కిందకి ఆడుతుంది. ఇంకొద్దులే అమ్మ, మనము కాయిన్స్ తీసుకోలేదు, అదే కాయిన్స్ ఇవ్వలేదు కదా దీనికి, వచ్చేసాయని చెప్పేసి అన్న. ఇంక ఇక్కడ జంప్ చేసేది కూడా ఉంది. మా ఆశ్రిత్ బాబు చేస్తానన్నాడు కానీ ఇంకొద్దులే నడిచేసే అని చెప్పేసాను, అంటే తీసుకోలేదు కదా అని. ఇంకా అన్నీ అయిపోయినాయండి. ఇంకా ఒక్క 1 సింగిల్ కాయిన్ మిగిలింది. శ్రీయాంశి పాపకైతే ఆ కాయిన్ శ్రీయాంశి పాపదనమాట. ఇద్దరికి 4 4 కాయిన్స్ షేర్ చేసాము. అండ్ మా ఆశ్రిత్ బాబు ఈ లోపు ఇక్కడ బాల్స్ దాంట్లోకి దిగిపోయాడు, జారి పడ్డాడు అనమాట. సో ఒకసారి వెళ్ళేసి వచ్చేసాయి అని చెప్పేసి అన్నాను. అమ్మ చెల్లెళ్ళింది చెల్లెళ్ళింది నేను వెళ్తానంటే ఏంటో ఒకసారి వెళ్ళి వచ్చేసే పోనీ నీ భ్రమ తీరిపోద్దని వెళ్ళమన్నాను. పడ్డాడు అనమాట లోపలికి వెళ్ళి. సో ఇంకా బయటకు వచ్చేసాము, ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఏదైనా తిందాం అనుకున్నాం, అంటే పిల్లలకి ఏమైనా ఇప్పిద్దామని అనుకున్నాం, కానీ మా హస్బెండ్ నాకు కుదరదు ఇప్పటికే లేట్ అయిపోయింది అనేస్తున్నారని చెప్పేసి ఇంకేమీ తినలేదు, తాగలేదు కూడా. జస్ట్ పిల్లల్ని అలా ఆడి ఈట్ అండ్ ప్లే, కానీ ప్లే ఒకటే చేసాము. ఇంకా మా శ్రీయాంశి పాప బొమ్మలు చూపిస్తుంది కానీ ఏమక్కర్లేదు నడు అని చెప్పేసి తీసుకొచ్చా. ఇంకా ఫుల్ ఆకలేస్తుంది అనమాట ఇంటికి వచ్చేసరికి. పిల్లలు కూడా బాగా ఆడేసి ఉన్నారు కదా. ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. అమ్మ వాళ్ళు ఏదో వస్తువు కొనుక్కుంటానన్నారని చెప్పాను కదా, ఇప్పుడు వెళ్తాం అనమాట. ఇంకా ఉప్పిడి పిండి ఉంటుంది కదండి, ఉప్పిడి పిండి ప్రిపేర్ చేశారు. ఉప్పిడి పిండి పెడితే అదైతే నేను పిల్లలకి పెడుతూ నేను కూడా తింటున్నాను అనమాట. సో మేము ముగ్గురం ముందు తినేసాము, ఇంకా వాళ్ళైతే తర్వాత తిన్నారు మెల్లగా. మా హస్బెండ్ అయితే ఈ లోపు ఆయన ఏదో పని మీద వెళ్ళి వస్తానని చెప్పారనమాట. ఆయన వచ్చాక ఇంక వెళ్తాము. మా ఆశ్రిత్ బాబు ఇంక ఇంటికి రాగానే మళ్ళీ టీవీ పెట్టేసుకున్నాడు. పిల్లలకి 3 డేస్ వరుసగా హాలిడేస్ వచ్చేసాయి కదండి, ఇంకా ఫుల్ టీవీ చూడ్డాలు, ఆడుకోవడాలు, ఒక పూటలో హోంవర్క్ కంప్లీట్ చేసేసి ఇంకా బుక్స్ తీయనే తీయలేదనమాట మళ్ళీ. ఇంక ఇవే ఆటలు సరిపోతున్నాయి టీవీ చూడ్డాలును. ఇంకా నేను, మా డాడీ, బన్నీ, మా హస్బెండ్ నలుగురం అయితే మేము బయటకు వచ్చామండి. ఏం లేదు, ఒక చిన్న వస్తువు కొనడానికి వచ్చాము. గ్రైండర్ పాడైందండి అమ్మ వాళ్ళది. గ్రైండర్ అయితే కొత్త గ్రైండర్ తీసుకుందామని చెప్పేసి చాలా రోజులైంది గ్రైండర్ తీసుకోవాలి తీసుకోవాలనుకుంటుంది, కానీ అమ్మ తీసుకోవట్లేదు అనమాట. అమ్మకైతే ఫీవర్ అస్సలు బాగాలేదనమాట. 1 వీక్ నుంచి ఫీవర్ అసలు తగ్గట్లేదు, వైరల్ ఫీవర్ లాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం పర్లేదు. అయితే ఇంకా అమ్మ రాలేను అని చెప్పేసి అందనమాట. సో అందుకనేసి మేము వచ్చాము. ఇంక ఇక్కడైతే ఫుల్ రకరకాల స్టవ్లు ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే మేము ఒక చోటకి వెళ్ళామండి, సోనోవిజన్కి వెళ్ళాము. అక్కడ బన్నీ ఒక మోడల్ అడుగుతుంది, అదైతే లేదని చెప్పేసి అన్నారనమాట. ఇంకోటి ఏదో ఉందని చెప్తున్నారు కానీ ఎందుకో నచ్చలేదని చెప్పేసి అంది. అందులో కూడా ఒక కలరే ఉందంట. ఇంకా వేరే వేరే ఉన్నాయి బన్నీ అడిగిన దాంట్లో చెప్తున్నాను. సో ఇంకా అందుకనేసి వేరే చోటకు వచ్చామన్నమాట మళ్ళీ.
ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పేసి ఒకసారి జస్ట్ వీడియో తీస్తున్నాను. ఈ బీరువా లాంటి ఫ్రిడ్జ్లు పెట్టేసుకుంటున్నారు కదా ఇప్పుడు అందరూ చాలామంది. ఇందులోనే white colour, light rose colour, అదే బేబీ పింక్ కలర్ ఉన్నాయన్నమాట. బాగున్నాయి రెండు కూడా చూడడానికైతే. ఇంకా గ్రైండర్స్ అయితే ఇదిగోండి, ఫస్ట్ అల్ట్రా ఒకటి, ఇవైతే అల్ట్రా అనుకుంటా ఫస్ట్వి. అవి కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉన్నాయి, అవి తీసుకోలేదు బన్నీ. అంటే అవి బాగుంటాయి బాగుంటాయి అనే చెప్తున్నారు, నెంబర్ 1 క్వాలిటీ అనే చెప్తున్నారు, కానీ ప్రైస్ కొంచెం ఎక్కువగా ఉంది అని చెప్పేసి అవి అయితే తీసుకోలేదు. ఇంకా చిమ్నీస్, స్టవ్స్ చాలా ఉన్నాయి. నాకు ఈ బీరువా లాంటి ఫ్రిడ్జ్లు బాగా అనిపిస్తాయి, కానీ చూడటానికి ఈ సింగిల్ డోర్వే కంఫర్టబుల్గా ఉంటాయి అనిపిస్తుంది అండి. అంటే పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళకి ఇంకా చాలా స్పేషియస్గా ఉంది ఇల్లు అనుకున్నప్పుడు ఇవి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక బేబీ పింక్ కలర్ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇవన్నీ కూడా 1,50,000, 1,70,000, 2 లక్షలు అలా ఉంటాయి వీటి ప్రైజెస్ అయితే. ఇన్నాళ్ళు అయితే 1 ల్యాక్కి అలా కూడా ఉండేవి, 90,000కి 1 ల్యాక్కి. ఇప్పుడు అన్ని ప్రైజులు బాగా పెరిగిపోయాయి. సో ఇంకా గ్రైండర్ అయితే ఇదిగోండి, బటర్ఫ్లై గ్రైండర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. బన్నీ సెలెక్ట్ చేసింది. అయితే ఆన్ చేసి చూస్తున్నారనమాట, కండిషన్ ఎలా ఉందనేసి చూసి ఇంకా రిటర్న్ అయిపోయాము. తర్వాత రేపు పోలాల అమావాస్య చెప్పాను కదా, దానికోసం ఆ పూజ కోసం అయితే ఇక్కడ మేము కంద మొక్కలు తీసుకుంటున్నాము. 2 మొక్కలు ఉన్నవి తీసుకోవాలి, ఒకటి తల్లి ఒకటి పిల్ల కింద తీసుకోవాలి. అయితే ఒక ఆవిడ అడిగారు అనమాట, ఇక్కడ ఎందుకు తీసుకుంటున్నారు మీరు ఈ మొక్కలు, ఏ పూజ చేస్తారని చెప్పేసి అడిగారు. ఈ పూజ అయితే ప్రతి తల్లి తన పిల్లల కోసం అయితే చేస్తుందండి. పిల్లలు పుట్టలేని వాళ్ళైతే పిల్లలు పుట్టడం కోసం కూడా చేస్తారు. అలాగే పిల్లలు పుట్టిన వాళ్ళైతే వాళ్ళ ఆయుష్ అభివృద్ధి అవ్వడం కోసం అయితే ఈ పూజ చేస్తారు. ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మ్యాక్సిమం తెలిసి ఉండొచ్చేమో. సో చాలామంది చూస్తారు కదా, ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుద్దని చెప్తున్నా. నెక్స్ట్ ఇయర్ నుంచి చేసుకోండి, చాలా మంచిదండి. ఏదో ఆనవాయితీ అలా ఏం ఉండదండి, ఏ తల్లైనా ఏ పిల్లల కోసమైనా ఈ పూజ అయితే చేసుకోవచ్చు. నేను పూజా vlog షేర్ చేస్తాను కదా నెక్స్ట్ డే, అందులో కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. తర్వాత అయితే ఇంకా మేము కిరాణా షాప్కి వచ్చామండి. నెక్స్ట్ డే పూజకి ఏమైనా కొన్ని సరుకులు కావాలంటే ఇక్కడ ఏవో తీసుకోవడానికి వచ్చింది బన్నీ. ఇంకా మేము వచ్చాము. ఇక్కడ చిట్టి చిట్టి అప్పడాలు ఏవో ఉన్నాయి. తర్వాత పువ్వులు తీసుకున్నాము. ఇంకా మా శ్రీయాంశి పాప వెళ్ళేటప్పుడు ఫుల్ ఏడుపండి, వచ్చేస్తా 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 అని తీసుకెళ్ళలేదనమాట. ఇంకెన్ని చోట్లకి తిప్పుతాము, నిన్ను తీసుకెళ్ళి తిప్పడం అయింది, నువ్వు వెళ్ళే ప్లేస్కి ఇంకా అన్ని చోట్లకి నువ్వు రావద్దు అనేసి వదిలేసి వెళ్ళాను. ఇంకా రాగానే ఒక కమల పండు తెచ్చుకుని ఇవి చేయమని అడుగుతుందనమాట, రసం తీయని అంటుంది. సో మా శ్రీయాంశి పాపకి ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్, ఇంకా కూర్చుని ఒళ్ళో చేస్తుంది. అది కూడా చేస్తానని చెప్పి ట్రై చేసింది కానీ సరిగ్గా రాలేదు దానికి. ఇంకా తీసుకున్న గ్రైండర్ అయితే ఇదేనండి. గ్రైండర్ అయితే బాగుంది. ఇందులోనే 2 కలర్స్ ఉన్నాయి, మెరూన్ ఒకటి, ఇది వైలెట్ ఒకటి. అయితే ఇది ఒక పీసే ఉంది, మెరూన్లో అయితే చాలా ఉన్నాయన్నారు, కానీ ఆల్రెడీ వీళ్ళు ఇంతకుముందు మెరూనే వాడారనమాట. సో ఈ vlog అయితే ఇంతే. Bye bye guys.